హాయ్ హలో మిత్రులారా, ఎలా ఉన్నారు? నేను మీ సుబ్బు. మరి నా యొక్క ఛానల్ని చూసి లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేసినటువంటి ప్రతి మిత్రునికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు నేను ఒక టాపిక్పై ఈ వీడియో చేయడం జరిగింది. అదేంటంటే మన మైవిత్రి కుటుంబ సభ్యులు ఎవరు ఎవరైతే కొత్తగా జాయిన్ అవుతున్నారో వాళ్ళకి మన డాష్ బోర్డ్లో ఉండేటువంటి కాలమ్స్ని వివరించడానికి ఈరోజు ఈ వీడియో చేయడం జరిగింది. మరి ఆ డాష్ బోర్డ్లో ఉన్నటువంటి కాలమ్స్ రమారమి ఇరవై మూడు కాలమ్స్ అనేవి ఉండటం జరిగింది. ఇరవై మూడు కాలమ్స్లో నేను దీన్ని పార్ట్ వన్గా అంటే మీకు పదకొండు కాలమ్స్ గురించి ఈ యొక్క వీడియోలో మీకు చెప్పడం జరుగుతుంది. మ్యాక్సిమం రెండో వీడియో కూడా అతి త్వరలోనే మీ ముందుకి తీసుకువస్తాను. మిత్రులారా, నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, లైక్ చేయండి, తెలియని మన మిత్రులందరికీ కూడా తెలియచేయండి. మీరు ఒక మంచి అప్లైనర్గా ఉండాలి అంటే మీ డౌన్ లైన్లో ఉండేటువంటి ప్రతి మిత్రునికి కూడా మన యొక్క యాప్ గురించి కానీ ఇందులో బిజినెస్ ప్లాన్స్ గురించి కానీ తెలిస్తేనే మనం ఈ మైవిత్రి కంపెనీలో ఎక్కువగా ఎర్న్ చేయడానికి ఆస్కారం ఉంటుందనే విషయాన్ని మీరందరూ గుర్తుంచుకోండి మిత్రులారా. మరి మనం లేట్ చేయకుండా ఇప్పుడు టాపిక్లోకి వెళదాం. Thank you. చూడండి మిత్రులారా, డాష్ బోర్డ్ అనేది ఓపెన్ చేశాను. మరి ఒకటో కాలం వచ్చి మనకి డిస్కౌంట్ ఆఫర్ అనే విషయం ఉంది. రెండో కాలం వచ్చి కేవైసీ అనేటువంటి కాలం ఉంది. మూడో దానికి వచ్చి సెల్ఫ్ డిక్లరేషన్ ఫామ్ అనేటువంటి కాలం ఉంది. నాలుగోది వచ్చేటప్పటికి టైం సేవర్ అనేటువంటి కాలం ఉంది. ఐదో దగ్గరికి వచ్చేటప్పటికి my profile అనేటువంటి కాలం ఉంది. ఆరు వచ్చేటప్పటికి లాంగ్వేజ్ అని ఉంది. ఏడు వచ్చేటప్పటికి ఇన్స్టాల్ స్మార్ట్ ఓటీపీ అని ఉంది. ఎనిమిది వచ్చేటప్పటికి అవర్ యూట్యూబ్ ఛానల్ అని ఉంది. తొమ్మిది వచ్చేటప్పటికి అడ్వర్టైజ్మెంట్ ఉంది. పది వచ్చేటప్పటికి క్లియర్ క్యాచీ ఉంది. పదకొండు వచ్చేటప్పటికి జెనాలజీ ట్రీ అనేటువంటి కాలం ఉంది. మరి ఇక్కడ ఉండేటువంటి ఈ పదకొండు కాలమ్స్ గురించి ఒక్కొక్క దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటి ఆప్షన్ వచ్చేటప్పటికి డిస్కౌంట్ ఆఫర్. ఈ డిస్కౌంట్ ఆఫర్ అసలు ఏంటి, దీని యొక్క యూజ్ ఏంటి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఎవరైతే ఓపెనింగ్ మెంబర్ ఉంటారో వాళ్ళు బిఎం ప్లాన్ కొనుక్కుంటారు. అదేవిధంగా దానిపైన ఉండేటువంటి ప్లాన్స్ ఎస్ఎం కానీ లేకపోతే జిఎం కానీ డిఎం కానీ సిఎం కానీ ఇట్లా ప్లాన్స్ కొనుక్కుంటే కంపెనీ వారు ఆ రోజు ఉండే మార్కెట్ రేట్ని బట్టి మనకి డిస్కౌంట్ అనేది ఇవ్వటం జరుగుతుంది. ఆ డిస్కౌంట్ ఇచ్చిన అమౌంట్ని మాత్రం మనం మనము బ్యాంకుకి పే చేయవలసి ఉంటుందన్నమాట. అందువలన ఆ డిస్కౌంట్ కాలం అనేది మనకి ఇవ్వటం జరిగింది. ఓకేనా?
నెక్స్ట్ వచ్చేటప్పటికి కేవైసీ. కేవైసీ అనే విషయాన్ని మీ అందరికీ తెలుసు. ఈ రోజుల్లో బ్యాంకులో కేవైసీ చేస్తే కానీ మనకి అమౌంట్ అనేది ఇవ్వట్లేదు. అదేవిధంగా కంపెనీ ఈ మధ్యన ఎస్ఎం మెంబర్ నుంచి క్రౌన్ మెంబర్ వరకు ఈ కేవైసీ అనేటువంటి దాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. కేవైసీ అనేది అందరూ కూడా అప్డేట్ చేసుకోవాలి. ఎవరైతే ఈ కేవైసీ అనే దాన్ని అప్డేట్ చేసుకున్నారో, అంటే పాన్ కార్డ్ని ఎవరైతే కంపెనీకి ప్రొడ్యూస్ చేశారో వారికి thanks for submitting K Y C, your request will be verified shortly అని వచ్చింది. కొంతమందికి అయితే వెరిఫైడ్ అయిందని చెప్పి తెలిసింది. వెల్ అండ్ గుడ్. ఏంటంటే కంపల్సరీగా కేవైసీ అనేది చేయించుకోవాలి కాబట్టి కేవైసీ మీరు కూడా చేయించుకోండి. Thank you. Next కాలం వచ్చేటప్పటికి మనకి సెల్ఫ్ డిక్లరేషన్ ఫామ్ అని ఉంది. ఈ సెల్ఫ్ డిక్లరేషన్ ఫామ్ గురించి మనం దాన్ని క్లిక్ చేసినట్లయితే లోపల మనకి అక్కడ ఏమేమి మనం సబ్మిట్ చేయాలో అనే విషయాన్ని వారు చూపించడం జరుగుతుంది. అవన్నీ మనం ముందుగానే పేపర్ మీద రాసుకుని చక్కగా వాళ్ళు ఇచ్చినటువంటి ఆ ఫామ్లో మనం ఫిల్ చేసినట్లయితే మనకి ఆటోమేటిక్గా సెల్ఫ్ డిక్లరేషన్ అనేది కంప్లీట్ అవడం జరుగుతుంది మిత్రులారా. టైం సేవర్ అనేటువంటి ఆప్షన్ ఉంది. ఈ ఆప్షను మనకి ప్రతి నెల పదో తారీఖు నుంచి పదిహేనో తారీఖు లోపు ఓపెన్ అవుతుంది. ఎవరైతే సీఎం మెంబర్గా ఉన్నారో వాళ్ళకి మాత్రమే ఈ టైం సేవర్ ఆప్షన్ అనేది ఉంటుంది. అదేవిధంగా డాష్బోర్డ్లో కూడా ఈ టైం సేవర్ అనేటువంటి కాలం అనేది కనబడుతుంది. బిఎం మెంబర్స్కి కానీ ఎస్ఎం మెంబర్స్ కానీ మిగిలిన మెంబర్స్కి కూడా ఇదేమి కనపడదు. కానీ ఈ యొక్క టైం సేవర్ అనేది ఉపయోగించుకోవాలంటే కంపల్సరీగా ప్రతి నెల పదో తారీఖు నుంచి పదిహేనో తారీఖు లోపు మాత్రమే దీన్ని యూస్ చేసుకోవచ్చు. ఇది యూస్ చేయాలి అంటే దాంట్లో మన యూజర్ నేము, మన యొక్క మొబైల్ నెంబరు, అదేవిధంగా మన ఒరిజినల్ నేము ఇచ్చి ఆల్ టర్మ్స్ కండిషన్స్ మేము ఒప్పుకుంటున్నామని చెప్తే వాడు ఒక మూడు రకాలైనటువంటి ఆప్షన్స్ ఇవ్వటం జరుగుతుంది. దాన్ని బట్టి మనం వర్క్ చేసుకుంటే చాలా ఈజీగా ఉండి మన క్యాప్చా అమౌంట్ అనేది పెరుగుతుంది. అందువలన ఈ టైం సేవర్ ఆప్షను ఇవ్వటం జరిగింది మిత్రులారా. మరి టైం సేవర్ ఆప్షన్ ఉండేటువంటి సీఎం మెంబర్లకే కాకుండా ఇక్కడ ఓఎం, బిఎం, ఎస్ఎం మెంబర్లకు కూడా ఈ టైం సేవర్ ఆప్షన్ బదులు my profile ఇవ్వటం జరిగింది. అదేవిధంగా సీఎం మెంబర్స్కి కూడా ఈ my profile అనేటువంటి కాలం ఇవ్వటం జరిగింది. ఈ మై ప్రొఫైల్లో మన యొక్క పూర్తి వివరాలు అనేవి ఇవ్వాలి. అవి ఆల్రెడీ మీకు పదకొండు కాలమ్స్ ఉంటాయి. ఆ కాలమ్స్ జాగ్రత్తగా మీరు ఫిల్ చేసినట్లయితే అప్లికేషన్ సబ్మిట్ చేస్తే సరిపోతుంది. ఓకేనా? నెక్స్ట్ ఆప్షన్ వచ్చేటప్పటికి మనకి లాంగ్వేజ్ అని ఉంది. ఈ లాంగ్వేజ్ ప్రజెంట్ అయితే రెండు లాంగ్వేజ్లు మాత్రమే అందుబాటులో ఉన్నాయి. ఈ యొక్క కాలమ్స్ ప్రజెంట్ నాకు తెలిసి అయితే వర్క్ చేయట్లేదు, కానీ ఓపెన్ అవుతున్నాయి. ఒకసారి మీరు కూడా అబ్జర్వ్ చేయొచ్చు. నేను కూడా మీకు ఇక్కడ డిస్ప్లే చూపిస్తున్నాను. తమిళ్, ఇంగ్లీష్ అనేటువంటి రెండు లాంగ్వేజ్లు ఉన్నాయి. కానీ అదేంటంటే ఏదో ఒక లాంగ్వేజ్ మీరు ఎంపిక చేసుకోండి, తర్వాత మార్చడానికి కుదరదని చెప్పడం జరుగుతుంది. ఏదో ఒక ఆప్షన్ ఎంచుకుని మీరు ఆ యొక్క లాంగ్వేజ్ దాన్ని క్లోజ్ చేయండి.
నెక్స్ట్ కాలం వచ్చేటప్పటికి ఇన్స్టాల్ స్మార్ట్ ఓటీపీ అని ఉంది. దీని గురించి కంపెనీ మనకి ఏ రకమైనటువంటి సమాచారం లేదు. దాన్ని దయచేసి మిత్రులారా ఎవరు టచ్ చేయకండి, ఓకేనా. నెక్స్ట్ కాలం వచ్చేటప్పటికి అవర్ యూట్యూబ్ ఛానల్ అని ఉంది. దీన్ని మనం క్లిక్ చేసినట్లయితే డైరెక్ట్ మన కంపెనీకి సంబంధించినటువంటి ఎండి ఫామ్ అనేటువంటి యూట్యూబ్ ఛానల్కి తీసుకువెళ్తుంది. మన కంపెనీ అప్డేట్స్ అన్నీ కూడా ఆ ఛానల్లో వస్తాయి. దయచేసి మీరు అందరూ కూడా ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇకపోతే మనకి ఇది చాలా ఇంపార్టెంట్. దీని ద్వారా మనం డబ్బు అనేది సంపాదించడం జరుగుతుంది. ఈ వీడియో కాలం అనేది మనం ఓపెన్